Hi, hello, welcome to Reshu Internet. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
Hi, hello, welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం అయ్యప్ప స్వామి దర్శనాన్ని బుక్ చేసుకున్న వాళ్ళు దానికి అనుకోకుండా వెళ్ళలేకపోయినా కానీ, లేదా ఆ రోజుకు కుదరకుండా పోస్ట్ పోన్ చేసుకున్నా కానీ దర్శనం అనేది క్యాన్సిల్ చేసుకోవాల్సి ఉంటుంది. మరలా దర్శనం బుక్ చేసుకోవాలంటే ప్రజెంట్ చేసుకున్న దాన్ని క్యాన్సిల్ చేసుకోవాలి. అలా అయితేనే మళ్ళీ చేసుకోవచ్చు. లేదంటే దర్శనానికి పోకపోయినా కూడా మీరు క్యాన్సిల్ చేసుకున్నట్లయితే వేరే వాళ్ళు ఆ స్లాట్లోకి అవైలబిలిటీ అయితే చూపించడం జరుగుతుంది అనమాట. వాళ్ళకి అవకాశం ఇచ్చినట్లుగా ఉంటుంది. కాబట్టి ఒకవేళ అయ్యప్ప స్వాములు ఎవరైనా కానీ పోవడం కుదరకపోతే, మీరు బుక్ చేసుకున్నాక పోవడం కుదరకపోతే దానిని క్యాన్సిల్ చేసుకోవాలి. అది ఏ విధంగా క్యాన్సిల్ చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ట్రావెన్కోర్ దాంట్లో శబరిమలకి సంబంధించిన దర్శనం టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలనేది ప్రీవియస్లో వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియోలో మనం బుకింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ చూపించాను. ఆ వీడియో యొక్క లింక్ అనేది పైన కార్ట్లో అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఒకసారి చెక్ చేసి ఇంకా ఎవరైనా బుక్ చేసుకోవాల్సి ఉంటే ఒకసారి బుక్ చేసుకోండి. ఇక ఈ వీడియోలోకి వచ్చినట్టయితే అలా బుక్ చేసుకున్న టికెట్ని క్యాన్సిల్ చేసుకోవడం కోసం మొదటగా మీరు వెబ్సైట్లోకి అయితే శబరిమల ఆన్లైన్ అనే వెబ్సైట్లోకి అయితే వెళ్ళి దానిలో మీ యొక్క యూజర్ అదే ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబరు, అలాగే పాస్వర్డ్ ఎంట్రీ చేసి లాగిన్ అవ్వాలి. అలా లాగిన్ అయిన తర్వాత పక్కన కార్నర్లో మీ యొక్క ప్రొఫైల్ అయితే చూపించడం జరుగుతుంది. అందులో ట్రాన్సాక్షన్ హిస్టరీ అని ఉంటుంది, దానిని క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీరు బుక్ చేసినటువంటి టికెట్ హిస్టరీ మొత్తం చూపించడం జరుగుతుంది. అందులో మీరు ఏ రోజు బుక్ చేసుకున్నారో క్యాన్సిల్ చేయవలసింది ఆ డేట్ ప్రకారం దానిని అయితే సెలెక్ట్ చేసుకొని దాని పక్కన క్యాన్సిల్ అండ్ డౌన్లోడ్ క్యాన్సిల్ అనేది రెండు ఆప్షన్స్ చూపించడం జరుగుతుంది. మనం టికెట్ క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి క్యాన్సిల్ అనే దాని మీద అయితే క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీకు టికెట్కి సంబంధించి ఎంతమంది బుకింగ్ చేసుకున్నారో వాళ్ళందరి పేర్లు అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఒక్కరే కనుక అయితే ఆ ఒక్క పేరుని సెలెక్ట్ చేసుకొని క్యాన్సిల్ చేసుకోవచ్చు. లేదు గ్రూప్గా చేసుకున్నట్లయితే మీరు ఎవరెవరి క్యాన్సిల్ చేయాలనుకుంటున్నారో వారి యొక్క పేర్లు అనేది సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనం ఎంతమందిని సెలెక్ట్ చేసుకున్నా దాన్ని చూపించి కన్ఫర్మ్ క్యాన్సిల్ అనేది కన్ఫర్మ్ చేయమంటారా అని అడుగుతుంది. అక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క టికెట్ అనేది క్యాన్సిల్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మీరు బుకింగ్ చేసుకున్న టికెట్ని ఈజీగా క్యాన్సిల్ అయితే చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Thanks for watching. For more videos like చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.